నమస్తే, welcome to D Y news.
భూమి కోసం అన్నదమ్ములు దాడి ఘటన చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా కోదాడ చిలుకూరు మండలం నారాయణపురం గ్రామంలో భూమి తగాదాల్లో సొంత అన్నను గడ్డపారతో దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. అది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పదిర ధనమూర్తి తన సొంత పొలంలో సాగు చేసుకుంటుండగా తన తమ్ముడు పదిర వీరబాబు గడ్డపారతో దాడి చేసి హత్యకు ప్రయత్నించగా పదిర ధనమూర్తి తలపై గడ్డపారతో బలంగా తగలటంతో తలపై పద్దెనిమిది కుట్లు పడగా బంధాలు బంధుత్వాలు మరిచి తన భూమి మీద దాంట్లో ఉందంటూ పొలం గట్టుకున్న గట్టురాళ్లను తొలగించారు. వీరబాబు రామలక్ష్మిలు గతంలో ఇలాంటి దాడులు ఎన్నో చేశారని ఇదే పంచాయతీ పెద్ద మనుషుల సమక్షంలో పరిష్కారం చేసుకోగా మరల ఇదే పంచాయతీకి పూనుకుంటున్నాడని వీరబాబు రామలక్ష్మి ఇద్దరు కుంట భూమి నా దాంట్లో ఉందంటూ నన్ను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని వారి వలన నాకు ప్రాణహాని ఉందని నాకు కూతుళ్లకు ఇచ్చిన భూమిలో నా భూమి ఉన్నదంటూ నా మీద దాడి చేయటానికి పూనుకున్నారని నన్ను చంపేందుకు గడ్డపారలతో భార్యాభర్తలు ఇద్దరు తిరుగుతున్నారని పోలీసు అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రాధేయపడ్డాడు. తీవ్ర గాయాలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ధనమూర్తి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన చిలుకూరు పోలీసులు.
ఉంటే ఉన్నదిగా ఎకరన్నర దాంట్కి ఆయన ఒక ఎకరం కొనుక్కుండు.
ఆ! ఆ!
ఈయన ఎకరం రెండు ఎకరన్నర అయ్యేందుకు మళ్ళీ ఒక అరెకరం వాళ్ళ అమ్మ దాంట్లో నుంచి వచ్చి ఒక అరెకరం వచ్చింది.
హ్మ్.
మొత్తం మూడు ఎకరాలు ఈయనకి అయింది అనమాట ఇక్కడ.
హుహు.
అట్లా ఇంక ఈయనకేమో ఆడపిల్లలకి ఇచ్చుకుంటూ ఈయన పోయిండు. నాకా
నీకు తెలిసిందే చెప్పరాదు.
నాకు తెలిసింది ఏం లేదు. అసలు ఈ తీర్మానం చేసినండి పోయినసారి, టేప్ చేస్తున్నావు కానీ ఇప్పుడు తీర్మానం పోయినసారి ఒక పదిహేను మందితో తీర్మానం అయింది ఊళ్ళో.
ఏ టేపేం లేదు. హ్మ్.
తీర్మానం అయ్యి అరకుంట చోటు రావాలంటే ఇలా అరకుంట భూమి ఊళ్ళో అరకుంట భూమి రావాల్సి అరకుంట రావాలని ఏనంటాడు, అరకుంట లేదు కుంట రావాలని, రెండు గుంటలు రావాలని ఒకదమ్ము, కుంట రావాలని ఒకదమ్ము, అట్టా డిస్కషన్ అవుతుంటే పెద్ద మనుషులు చేసి నీకు అరకుంట గురించి నీ వరాల మందం కూడా పోదు కానీ అరకుంట ఇచ్చే కుంట ఇచ్చే అని తీర్పు చేసిర్రు.
హ్మ్. ఓకే.
పదిహేను మంది సంతకాలు చేసినాం. నేను నా సంతకం కూడా ఉంది అలా.
ఓకే.
పదిహేను మంది సంతకాలు చేసినాం. అయితే దాన్ని విమర్శించి చేస్తే తీర్మానానికి ఒప్పుకుని వాడు కూడా సంతకం చేసిండు, వాళ్ళ అమ్మ సంతకం చేసింది, ఇంక అందరు సంతకాలు చేసిండు. ఇంటికి పోయి తెల్లారి నా భార్య లేదు, నాకు రెండు గుంటలు ఇస్తేనే ఒప్పుకుంటా లేకపోతే లేదని మళ్ళా మళ్ళీ పెద్ద మనుషులు ఫిర్యాదు. రెండు గుంటలు అయితే కొలుచుకో నువ్వు మొత్తం, నీది నాది మొత్తం కొలు,
ఓకే.
మొత్తం కొలుచుకో, ఎక్కువ ఉంటే పది గుంటలు వచ్చినాయా లేదు తీసుకో, కానీ నేనైతే కొలిపాను, నువ్వు కొలుచు కొలత కొలతను కూడా నువ్వే పెట్టుకో, ఎక్కువ వచ్చిందనుకో అప్పుడు పెట్టుకోడు నేను. కంప్లీట్ కొలిచి కొలిపి నువ్వు పెళ్ళ మొదటి పెళ్ళానికి ఇచ్చింది అది ఇది మొత్తం కూడా కొలిపించేయి, కొలిపిస్తే ఎక్కువ తేలితే నా దాంట్లో నేను ఇస్తపో అన్నాడు.
ఓకే. మంచిదే. మంచి మాటన్నాడు.
దానికి ఒప్పుకోవట్లే వాడు.
హ్మ్.
దానికి ఒప్పుకోక నాకు అసలు రెండు గుంటలు అంటాడు.
ఆహా.
ఆ రెండు గుంటల కాడ ఇప్పుడు కొట్లాట. ఇప్పుడు నేను రెండు గుంటలు నేను ఎందుకు ఇస్తాను, నాకు లేనిది ఏం ఎట్టేస్తానని ఈయన.
వాటాకి వచ్చిండు. కాదని నేను కొనుక్కున్నా అని నేను చెప్పిన పెద్ద మనుషుల సమస్య దాన్ని తీర్మానం చేసుకున్నా. కాదు ఇల్లు అని వచ్చిండు. ఇల్లు కాడ కూడా కూర్చోబెట్టి మాట్లాడే దాంట్లో ఏం లేకుండా అయింది. కాదు పొలం మీద అన్నాడు. సో పొలం మీద ఉన్నదాన్ని దాన్ని కూడా పెద్ద మనుషులు కూర్చోబెట్టి ఈ పది ఎకరాల మీద అటు ఇటు జరుగుతుంటుంది కాబట్టి దాని గురించి ఒక అరకుంట పెట్టు మీ తమ్ముడే కదా అని నన్ను బదిలాడి పెట్టించారు. ఆ రోజు అందరూ పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో దాన్ని పెట్టడం జరిగింది. ఒప్పుకొనుడు, సంతకాలు పెట్టిర్రు, పెద్ద మనుషులు సంతకాలు పెట్టిర్రు, అందరు సంతకాలు పెట్టిర్రు. మళ్ళీ పోయి మళ్ళీ తర్వాత నాకు నచ్చలేదని మళ్ళీ నాకు కుంట కావాలని ఇచ్చిండు. సార్ నీ ఇష్టం వచ్చిన పెద్ద మనుషులు తీసుకొచ్చుకుంటే వాళ్ళు ఆయన ఒక నలుగురిని తీసుకొచ్చిండు, వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు బతిలాడి ఇంకో అరకుంట పెట్టించిండు. దానికి ఒప్పుకోకుండా కొలత కావాలని వచ్చిండు. కొలత కావాలని వస్తే పెద్ద మనిషి తీసుకొచ్చుకో, ఇరువురు సంతకాలు పెట్టించి తీసుకో అని చెప్పిన, పెద్ద మనిషి తీసుకొచ్చుకొని కొలుచుకొని తీసుకో అని చెప్పిన. దానికి అనుకుంటా నేను టాడదుంటాను పోతే నా మీద గడపడితోటి దాడి చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మమ్మల్ని ఆ పైదేరు బాబుని ఏదైతే అరెస్ట్ కష్టం తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా పోలీసు వాళ్ళని కోరుతున్నాను. మా తమ్ముడు పదివేల బాబు గడప తీసుకొని పోయిన సంవత్సరం వానాకాలం నా మీద దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా వెంటబడి భార్య భర్తలు ఇద్దరు కలిసి నా మీద దాడి చేయటం దాడి చేయడానికి వచ్చారు. ఆ గడప తీసుకొని ఆయన ఎత్తిన వ్యక్తి పదకొండు కుట్లు పడ్డాయండి. ఇంతో పోలీసులు ఏ స్పందన లేదు. దయచేసి నాకు రక్షణ కల్పించవలసిందిగా, ఆయన వల్ల నాకు చాలా ప్రాణభయం కూడా ఉంది. గత సంవత్సరం కూడా గడప తీసుకొని ఆయన వెంటబడ్డాడు. అదే కూలీలు లేకపోతే ఆయన నా పరిస్థితి అసలు ఏ విధంగా ఉండేది. ఇప్పుడు కూడా దయచేసి పోలీసు వాళ్ళు కూడా నాకు సహకరించి నన్ను ఆదు ఆదుకోవాలని కోరుచుని వాళ్ళని పోలీసు వాళ్ళకి ప్రార్థిస్తాను.